ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి 2024 జూన్ 24 సోమవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈ రోజు చాలా ప్రశాంతంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఈ రోజు మాట్లాడే ముందు మరొకసారి ఆలోచించండి, ఎందుకంటే అనవసరంగా మీ మాటలు అభిప్రాయాలు వేరొకరిని బాధించవచ్చు. కావున ఇలా చేయకండి. అలాగే మీకు డబ్బు విలువ ఈ రోజు బాగా తెలిసి వస్తుంది. ఇంకా ఈ రోజు మీరు ధనాన్ని దాచిపెడితే అది రేపు మీకు విపత్కర పరిస్థితుల్లో ఉపయోగపడుతుంది. దూరపు బంధువు నుండి అందిన వర్తమానం మీ రోజును ప్రకాశవంతం చేయగలదు. అలాగే మీ శ్రీమతి తరపు బంధువుల రాక ఆటంకం కలిగించడం వల్ల మీరు ఈ రోజు చేసుకున్న ప్లాన్లు చెడిపోతాయని అప్సెట్ అవుతారు. అలాగే మీ ప్రేమ జీవితం మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది. మీరు బయటకు వెళ్తూ పెద్దవారితో భుజం భుజం కలిపి మసులుతూ ఉండాలి. ఈ రోజు మీ జీవిత భాగస్వామి డిమాండ్లు మిమ్మల్ని ఒత్తిడికి గురి చేయవచ్చు. అయితే అధికంగా మెదడుకి తీసుకోకుండా వారిని ఓర్పుతో సంజాయించండి. ముఖ్యంగా kumbha రాశి వారు ఈ రోజు ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ పెట్టాలి. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి అన్నపూర్ణ అష్టకాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.